నమస్కారం, ఏఎస్ నైన్ టీవీకి స్వాగతం. రోడ్లపై తమ వాహనాలు డ్రైవింగ్ చేసే సమయంలో నిర్లక్ష్యం చేయకూడదని, సురక్షితమైన డ్రైవింగ్ ముఖ్యమని షాద్ నగర్ ట్రాఫిక్ సీఐ చంద్రశేఖర్ సూచించారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా స్థానిక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాసు నేతృత్వంలో యువ సత్తా యూత్ అధ్యక్షులు లక్ష్మణ్ ఆధ్వర్యంలో రక్తదానం, కంటి వైద్య ఉచిత శిబిరాలను డ్రైవర్లకు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో షాద్ నగర్ ట్రాఫిక్ సీఐ చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఏడాది సైబరాబాద్ పరిధిలో హెల్మెట్ ధరించకుండా బైక్ నడిపిన ఎనిమిది వందల మంది మృత్యుపాలు అయ్యారని ఆందోళన వ్యక్తం చేశారు. కేవలం హెల్మెట్ కారణంగా ఇన్ని కుటుంబాలు వీధిన పడాల్సిన అగత్యం ఏర్పడిందని విచారం వ్యక్తం చేశారు. హెల్మెట్ పెట్టుకుని వాహనాలు నడపడం శ్రేయస్కరమని అన్నారు. అదేవిధంగా సీట్ బెల్ట్ పెట్టుకోవడం మంచిదన్నారు. పరిమితికి మించి వేగంగా వాహనాలు నడపడం సరికాదు అన్నారు. మైనర్లకు వాహనాలు తల్లిదండ్రులు అప్పజెప్పొద్దని హెచ్చరించారు. మద్యం తాగి వాహనాలు నడపడం ప్రమాదకరమని అన్నారు. దేశవ్యాప్తంగా రెండు లక్షల ఎనభై వేల మంది ప్రతి ఏడాది అనేక ప్రమాదాల వల్ల చనిపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఎంవీఐ వాసు మాట్లాడుతూ రోడ్లపై ప్రయాణిస్తున్న వాహనాలకు సంబంధించి డ్రైవర్లు క్రమం తప్పకుండా నిబంధనలు పాటించాలని సూచించారు. అన్ని పత్రాలు వాహనంలో అందుబాటులో పెట్టుకోవాలని సూచించారు. ఇన్సూరెన్స్ తప్పకుండా ఉండాలని అన్నారు. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని సూచించారు. ముఖ్యంగా డ్రైవర్లు కంటి పరీక్షలు క్రమం తప్పకుండా చేయించుకోవాలని, అదేవిధంగా షుగర్ తదితర సుదీర్ఘ వ్యాధుల బారిన పడకుండా ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. డ్రైవర్లకు కంటి పరీక్షలు, రక్తదాన శిబిరం జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున డ్రైవర్లు తరలివచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సూచనతో రక్తదాన శిబిరంలో కాంగ్రెస్ నాయకులు తుపాకుల శేఖర్, సీతారాం, శ్రీహరిగౌడ్ తదితరులు రక్తదానం చేయడం అభినందించదగ్గ విషయమని ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. యువసత్తా యూత్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఎల్లప్పుడూ డ్రైవర్లు సురక్షితమైన డ్రైవింగ్ చేయాలని, ఇతరుల ప్రాణాలను కూడా రక్షించాల్సిన పూర్తి బాధ్యత వారిపై ఉందన్నారు. గతంలో జరిగిన ఎన్నో ఘోరమైన రోడ్డు ప్రమాదాల వల్ల ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయని, కంటి ముందే ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయని విచారం వ్యక్తం చేశారు. తూచా తప్పకుండా రోడ్లు నిబంధనలను పాటించాలని, ఇన్సూరెన్స్ వగైరా పత్రాలు తప్పకుండా ఉండాలని డ్రైవర్లను కోరారు. పెద్ద ఎత్తున రక్తదానం చేయడానికి తరలివచ్చిన డ్రైవర్లకు కాంగ్రెస్ నాయకులకు లక్ష్మణ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ నాయకులు సీతారాం మాట్లాడుతూ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ చొరవతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా రోడ్లకు మహర్దశ చేకూరే విధంగా పనులు చేపడుతున్నారని తెలిపారు. ఓల్డ్ హైవే రోడ్డు ఈ ప్రాంతంలో ప్రమాదభరితంగా ఉన్న సమయంలో ఎమ్మెల్యే శంకర్ చొరవతో రోడ్డు పనులు పూర్తి చేయడం జరిగిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మోటార్ డ్రైవింగ్ స్కూల్ యజమాని విజయేందర్ రెడ్డి మాట్లాడుతూ డ్రైవర్లు అతి జాగ్రత్తతో వాహనాలు నడపాలని సూచించారు. ఎంతో మంది ప్రాణాలు డ్రైవర్ల చేతిలో ఉంటాయని, వాహనాలు నడిపేటప్పుడు ఎలాంటి నిర్లక్ష్యం చేయకూడదని సూచించారు. డ్రైవర్ దశరథం మాట్లాడుతూ రోడ్డుపై ప్రమాదాల సమయంలో ఎవరైనా గాయపడితే వారిని మానవతా దృక్పథంతో సురక్షితంగా ఆసుపత్రికి చేర్చిన సమయంలో పోలీసుల నుండి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మానవతా దృక్పథంతో క్షతగాత్రులను రక్షించాలన్న ఉద్దేశంతో వారిని ఆసుపత్రిలో చేర్చితే పోలీసులు కొందరు తమపై విచారణ చేపట్టడం, కేసులో ఇరికించడం లాంటి సమస్యలకు భయపడి కొంత డ్రైవర్లు వెనుకడుగు వేస్తున్నారని సదస్సు దృష్టికి తెచ్చారు. దీనిపై ట్రాఫిక్ సీఐ చంద్రశేఖర్ స్పందిస్తూ ఇప్పుడు నిబంధనలు మారాయని, ప్రమాదంలో ఉన్న క్షతగాత్రులను ఆసుపత్రిలో చేర్చడం ద్వారా ప్రభుత్వం ఐదు వేల రూపాయల రివార్డు కూడా ప్రకటిస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంవిఐ మహమ్మద్ ఫర్హాన్ హనీఫ్, సిబ్బంది వినయ్ కుమార్, సంతోష్ రెడ్డి, రాజేష్, భూపాల్, అశోక్, శ్రీకాంత్, ఎల్ లక్ష్మణ్, విజయేందర్ రెడ్డి, జమీల్ బాగి తదితరులు పాల్గొన్నారు. షాద్నగర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వాసు ఆధ్వర్యంలో జరిగిన జాతీయ రోడ్డు భద్రతా మాస ఉత్సవాల కార్యక్రమ దృశ్యాలు.
ఏదో రకంగా చిన్న యాక్సిడెంట్ పెద్ద యాక్సిడెంట్ ఏదైనా మేజర్గా మనకంటే ఇబ్బందే కదా. అంటే ఒక one week ten days fifteen days అంటే మేజర్గా అయితే ఇంకా పెద్దగా అవుతుంది. చిన్న యాక్సిడెంట్ అయితే ఏదో ఒక వన్ వీక్ టెన్ డేస్ ఇబ్బంది పడతాం. మ్యాక్సిమం సిగ్నల్ జంప్ ఎవరు కాకండి. మన గత సైబరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో మనకి హెల్మెట్ లేకపోవడం వల్ల దాదాపు ఒక ఎనిమిది వందల చిల్లర మంది చనిపోయారు. అంటే మీరు ఆలోచించండి, because of helmet. అంటే ఆయన మనకు మ్యాక్సిమం మేజర్గా యాక్సిడెంట్ అయ్యేదాన్ని టూ వీలర్స్. అంటే మనం కూడా ఎయిటీ పర్సెంట్ పబ్లిక్ నడిపించేది టూ వీలర్. టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు దయచేసి ఖచ్చితంగా హెల్మెట్ వాడండి. అదేదో నేను చెప్తున్నాను కాదు, అది మన సేఫ్టీ కోసం అని నేను చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ సైబరాబాద్ కమిషనరేట్లో ఎనిమిది వందల మంది చనిపోయారు అంటే హెల్మెట్ లేకపోవడం వల్ల. హెల్మెట్ అనేది మళ్ళీ మీరు చాలామంది చూస్తుంటాం, మనం ఏదో బయట మీరు ఏదో కొంటా ఉంటారు. హెల్మెట్లు కొంచెం స్టాండర్డ్గా కొనండి, ఐఎస్ఐ మార్క్ అంటే మినిమం థౌజండ్ రూపీస్ పెడితే మంచి హెల్మెట్ దొరుకుతుంది ఒకటి. మళ్ళీ ఈ drunk and drive, drunk and drive అనేది ఏదో పోలీసు వాళ్ళు చేస్తున్నారా నాయన, మనం ఏదో దొరుకుతాము, మన ఆ రూట్లో వెళ్దాం ఈ రూట్లో వెళ్దాం అనుకుంటా ఉంటారు. సో మీరు ఏం చేస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మన సేఫ్టీ కోసమే, మీ సేఫ్టీ ప్లస్ ఎదుటి వాని సేఫ్టీ. ఇప్పుడు మీరు తాగి నడపడం వల్ల ఏం చేస్తుంది, మీరు యాక్సిడెంట్ చేయడం వల్ల ముంగడానికి మేజర్ డ్యామేజ్ కావచ్చు, మీకు డ్యామేజ్ కావచ్చు. సో తాకు డ్రైవ్ చేయండి అని చెప్పేది మన సేఫ్టీ కోసమే. మళ్ళీ మన ఇళ్ళల్లో అందరికీ మనం ఇప్పుడు చిన్నపిల్లాని కూడా అరే నాయన పోయి ఒక పాల ప్యాకెట్ తీసుకురా, లేదంటే ఒక స్టేషన్ కొమ్మని ఏదో బైక్ ఇస్తున్నాం. చిన్న ఇక్కడ నేను చూస్తున్నాను కదా షాద్నగర్లో, నేను ఇక్కడ మన పోలీస్ స్టేషన్ ముందే కావచ్చు, లేకపోతే మన బ్యాక్ సైడ్ మన Sub register office ఆ లైన్లో చెక్ చేస్తుంటే మన పట్టుకుంటే అసలు నేను చెప్తున్నాను కదా, అంటే గట్టిగా చెక్ చేస్తే మొత్తం మైనర్లే, బిలో ఎయిటీన్ ఇయర్స్.
College road.
మనమే తెలిసి ఇస్తున్నాం వాళ్ళకి. అంటే ఇప్పుడు కొత్త యాక్ట్ మన దగ్గర ఇంకా అది అమెండ్మెంట్ కాలేదు, అంటే సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసింది కానీ ఇంకా స్టేట్ గవర్నమెంట్ అప్రూవ్ చేయలేదు. దాంట్లో ఏంటంటే మైనర్ అయితే ఇప్పుడు పిల్లోని మీద కేసు అవుతుంది, ప్లస్ ఆయన గార్డియన్ అంటే తండ్రి కావచ్చు, లేకపోతే బండి వెహికల్ ఓనర్ కావచ్చు, అందరి మీద కేసు అవుతుంది. సో మీరు ఎట్టి పరిస్థితులు కూడా ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి వెహికల్ అయితే ఇవ్వకండి.
మళ్ళీ ఇప్పుడు మనం డ్రైవింగ్ లైసెన్స్ మనం రోడ్డు పైన చూస్తుంటాము సైనేజెస్.
మాసోత్సవం అనేది ఆ, జరుపుకుంటాము. ఇది త్రూ అవుట్ రాష్ట్రం మొత్తం చేసుకుంటాం. ఇది త్రూ అవుట్ ఇండియా అవుతుంది. సో దాని భాగంలో మనము, నేను ఇంతకుముందు కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్లో మిమ్మల్ని కలిసి రోడ్డు భద్రత, ట్రాఫిక్ అవేర్నెస్, ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి చెప్పినాం. సో ఇవాళ ఇవాళ ఏంటంటే ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్, ఇంకా ఫ్రీ ఐ చెకప్, ఇవన్నీ ఎట్లా మీకు రిలేటెడ్, మాకేం అవసరం బ్లడ్ డొనేషన్ క్యాంపు, మన ఈ I eye checkup తోటి మాకేందంటే మనము వాహనాలు నడిపే ముందు కూడా మన హెల్త్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. మనము how good మన హెల్త్ని ఎలా కాపాడుతున్నామో, మన కళ్ళు కానీ, మన ఒక ఆ, ఒక నైట్ ముందే మన ఒక బాడీ సిస్టమ్ కానీ ఎట్లా వర్క్ అవుతుంది, అవన్నీ ఉంటాయి. ఎందుకంటే మనం ఎవ్రీడే రోడ్ రోడ్ మీదనే మన జాబ్, మనం చేసే పనే రోడ్ మీద. ఎందుకంటే ప్రజల్ని ఒక పాయింట్ నుంచి ఒక పాయింట్కి మనము వాళ్ళని ట్రాన్స్పోర్టేషన్ చేస్తుంటాం కాబట్టి మన మన ఒక హెల్త్, మన ఫ్యామిలీని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. దాని దాని భాగంలో మనం మద్యం చేసే చేసి ఒక రోజు ముందే చేసి అలా వెళ్ళినా మనకి యాక్సిడెంట్లు, ఎందుకంటే మన బాడీ సహకరించదు కాబట్టి దాన్ని యాక్సిడెంట్కి మన డ్రోజినెస్ తోటి అవి యాక్సిడెంట్ అవుతుంది. సో మీరు అనుకోవచ్చు బ్లడ్ ఈ బ్లడ్ డొనేషన్కి యాక్సిడెంట్స్కి ఈ అవేర్నెస్కి రోడ్ సేఫ్టీ అవేర్నెస్కి ఏం లింక్ అని. ఇదేంటంటే మనకి రో ఒక రోడ్ యాక్సిడెంట్ అయినప్పుడు మనకి ఎంతో యాక్సిడెంట్లో మనకి బ్లడ్ అనేది చాలా లూజ్ లాస్ అవుతుంది. ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక మనిషి నుంచి బ్లడ్ లాస్ అవుతుంది. సో ఎమర్జెన్సీలో మనకి బ్లడ్ అనేది ప్రతి ఒక్క స్టేషన్లో అవసరం ఉంటుంది. ఇక్కడనే కాదు, ప్రతి ఒక్క హాస్పిటల్ కానీ ఏది ఆపరేషన్ అయినా ఏదైనా బ్లడ్ అనేది చాలా ముఖ్యం. సో దాన్ని ఆ, ఇట్లాంటి యాక్సిడెంట్లు అయినప్పుడు మనం ఈ బ్లడ్ అనేది డొనేషన్ వల్ల తీసుకొని స్టోరేజ్ చేసుకునే ఇలాంటి వేరే వేరే అవసరానికి బ్లడ్ అనేది వాడతాం. అదే ఐ చెకప్ కూడా, దీన్ని మన కళ్ళు ఎంత బాగా డిస్టెన్స్ ఉంటుంది, ఎంత రియాక్షన్ టైం ఉంటుంది, మన చూడడానికి మన విజిబిలిటీ ఎంత దూరం వెళ్తుందో కూడా మన వాహనాలు నడిపేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. సో ఆ, మనం రోడ్ భద్రత గురించి మనం.